ఎన్నికల ముందు మోదీ సర్కార్ చివరి బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన తాత్కాలిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి nirmala seetharaman లోక్సభలో ప్రవేశపెట్టారు. పార్లమెంట్లో బడ్జెట్ ప్రవేశపెట్టడం నిర్మలా సీతారామన్కు ఇది ఆరవసారి. ఉదయం పదకొండు గంటలకు ప్రారంభమైన ఆర్థిక మంత్రి ప్రసంగం దాదాపు గంట పాటు సాగింది. బడ్జెట్ ప్రసంగంలోని కొన్ని ముఖ్యాంశాలు: ప్రభుత్వం పదేళ్లలో రెండు వందల యాభై మిలియన్ల మందిని పేదరికం నుంచి బయటకు తీసుకొచ్చింది. పేదలకు ఉచిత రేషన్ అందిస్తున్నాం. దీనివల్ల ఎనభై కోట్ల మంది లబ్ధి పొందుతున్నారు. ద్రవ్యోల్బణం తగ్గింది, ఆర్థిక వృద్ధి పుంజుకుంది. పీఎం స్వానిధి ద్వారా డెబ్బై ఎనిమిది లక్షల వీధి వ్యాపారులకు రుణాలు మంజూరు చేశాం. పేదలకు జనధన్ ఖాతాల ద్వారా ముప్పై నాలుగు లక్షల కోట్లను అందించాం. వచ్చే ఐదేళ్లలో భారత్లో అపురూపమైన అభివృద్ధి ఉంటుంది. గర్భాశయ క్యాన్సర్కు వ్యతిరేకంగా నివారణ టీకాలను ప్రోత్సహించాలని ప్రభుత్వం యోచిస్తోంది. రాబోయే ఐదేళ్లు అపూర్వమైన అభివృద్ధి, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారతదేశ కలను సాకారం చేసుకునే బంగారు క్షణాలు. ఇప్పటికే నిర్మించిన ముప్పై మిలియన్ల ఇళ్లకు అదనంగా వచ్చే ఐదేళ్లలో ఇరవై మిలియన్ల గృహాలను ప్రభుత్వం నిర్మిస్తుంది. ప్రత్యక్ష పరోక్ష పన్నుల్లో ఎలాంటి మార్పులు లేవు. స్టార్టప్లకు పన్ను ప్రయోజనాలు ఉంటాయి. దేశంలో పర్యాటక రంగంలో ప్రభుత్వం గణనీయమైన పెట్టుబడులు పెడుతుంది. కేంద్రపాలిత ప్రాంతం లక్షద్వీప్లో పర్యాటక మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం కృషి చేస్తుంది. వచ్చే ఐదేళ్లలో భారత్ అద్భుత ప్రగతిని సాధించబోతుందని కేంద్ర ఆర్థిక మంత్రి nirmala seetharaman అన్నారు. సుస్థిర అభివృద్ధే లక్ష్యంగా ఈ ఆర్థిక విధానాలు ఉండనున్నట్లు తెలిపారు. పేదలు, మహిళలు, రైతులు మరియు యువతకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని అన్నారామె.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.